నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే మేకపాటికి ఘన స్వాగతం పలికారు. భారీగా వచ్చిన కార్యకర్తల నడుమ ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మాట్లాడుతూ దువ్వూరు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మండలంలో 10 పంచాయతీలకు ఒక క‌ళ్యాణ మండ‌పం నిర్మిస్తామని తెలిపారు. పాస్టర్లకు ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు రాష్ట్రంలో జరిగిన సంక్షేమానికి పట్టం కట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, దువ్వూరు సొసైటీ అధ్యక్షులు మదన్ మోహన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ దేవసహాయం, నాయకులు శ్రీధర్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గతంలో
లీడర్ అంటే ఎవరు?
ఏంటంటే మీకు 90% ఓటింగ్ వేసి చూపిస్తాం సార్ మేము ఇక్కడ.
ఈ 5 సంవత్సరాల్లో ఈ గ్రామానికి దాదాపు మన ప్రభుత్వం 17 కోట్లు ఇచ్చింది. 17 కోట్లు. ఈ మీరు అడిగిన కార్యక్రమాలు, ఈ అన్ని కార్యక్రమాలు లెక్క పెడితే అంతా కలిపితే 5 కోట్లు కూడా కాలేదు. అంతా కలిపి 5 కోట్లు కూడా కాలేదు. కాబట్టి మీ అందరికీ సభముఖంగా నేను గ్యారంటీ ఇస్తాను, మీరు కోరినట్టు ఈ రోడ్డు కానీ, డ్రైన్లు కానీ, దాని తర్వాత ఆ బీటీ రోడ్డు కానీ తప్పకుండా మేము హామీ తీసుకొని బాధ్యత తీసుకొని చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నా. సంగం మండలంలో ప్రతి 10 పంచాయతీలకి ఒక క‌ళ్యాణ మండ‌పం కూడా కట్టిస్తామని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ రోజే మీ పాస్టర్స్ తో కూడా కొంచెం మీటింగ్ జరిగింది. వాళ్ళు కూడా కోరడం ఏంటంటే మన సంఘం మెయిన్ హెడ్ క్వార్టర్లో, సంఘం హెడ్ క్వార్టర్లో మన క్రిస్టియన్ బ్రదర్స్ అందరికీ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కూడా కడితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. ఇవన్నీ తప్పకుండా చర్యలు తీసుకొని మేము ఈరోజు మీకు గ్యారంటీ ఇస్తున్నాం. మీరు గమనించాలి, ఈ 5 సంవత్సరాల్లో మీ పంచాయతీ దగ్గరని ఒక సచివాలయాన్ని కడుతూ, ఒక రైతు భరోసా కేంద్రాన్ని కట్టి, దాని తర్వాత మీ స్కూళ్ళన్నీ బాగు చేసి, ఒక క్లినిక్ మెడికల్ అంటే హాస్పిటల్ లాగా చిన్నగా పెట్టి, దాంట్లో 24 గంటలు ఒక డాక్టర్ ఉండేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. దాదాపు దానికి 2.5 కోట్లు ఖర్చు పెట్టారు మన ప్రభుత్వం. 2.5 కోట్లు ఖర్చు పెట్టి అవన్నీ ఫస్ట్ వ్యవస్థ. ఎందుకంటే మీకు ముందుగా మీ పనులన్నీ మీ ఊర్లోనే జరిగిపోవాలని చెప్పేసి గొప్ప ఆలోచనతో తీసుకొచ్చారు. లేకపోతే పాత రోజుల్లో మీరందరూ మండల ఆఫీసు, బయట ఆఫీసులు అన్ని తిరిగేది. ఆ వ్యవస్థ లేకుండా మీకు జరగాల్సిన పనులన్నీ మీ ఊర్లోనే జరిగేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. ఈ 2 నెలల్లో ఒక 50 రోజులు మీ అందరూ తెలుసు, అన్నోళ్ళు చెప్పినట్టు ఎన్నికలు కూడా రాబోతున్నాయి.
ఈ పాటికి ఒక ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, ఇంకో ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది మీరందరూ గమనించుంటారు. ఈ నేను చెప్పేది చెప్తే రాత్రంతా పడుతుంది, కానీ మీరు గమనించి ఈ మార్పు, ఈ 5 సంవత్సరాల్లో ఈ మార్పు ఏ విధంగా వచ్చిందనేది. అందుకే మన ముఖ్యమంత్రి గారు చాలా ధైర్యమైన పిలిపించారు. మీరు గమనించి నేను ఏం చెప్పినాడు, మీకు మంచి జరుగుంటేనే మీరే గమనించమంటున్నారు, ఇంకెవరు కాదు, నేను కాదు, పక్కన వాళ్ళు కాదు. మీ కుటుంబంలో కానీ మీ ఇంట్లో కానీ మంచి జరిగిందా లేదా మీరే గమనించి మీకు జరుగుంటే మాత్రం ఆయన కోరుకునే రోజు కూడా మీ ఇంట్లో మీ కుటుంబంలో మంచి జరుగుంటే మాత్రం అప్పుడు మీరు సైనికులుగా తయారయ్యి ఆయనకు కూడా ప్రచారం చేస్తూ ఇంటింటికే కాదు, పక్క వీధే కాదు, మీ ఊరే కాదు, పక్క ఊర్లో కూడా మీకు ఎక్కడైనా సంబంధాలు ఉన్నా కానీ ప్రచారం చేసి ఆయన కోరుకున్నట్టు 175 స్థానాలు, మనం 175 స్థానాలు కానుక చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. టెర్రరిస్టులు అంట, మీరు గమనించారు లేదు, మీ అందరు చూసుంటారు లేదు, ఒక ఆయన టీడీపీ నాయకుడు టెర్రరిస్టులు అని చెప్పేసి మీ అందరినీ చెప్తా ఉన్నాడు. అంటే
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.